హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ కొటేషన్ ఏంటంటే if you never try you will never know. అంటే ట్రై చేయిందే మనకి ఏది తెలీదు. రైట్ are wrong మనం ఏదైనా ట్రై చేయాలి అని చెప్పి దాని అర్థం అనమాట. ఇది వచ్చేసి సండే రోజు పనులండి, డైలీ వ్లాగ్ అనమాట. ఆ రోజు అమావాస్య మంచిది కాదు అంటే అమావాస్యను కూడా మంచిగా అయితే మనం పరిగణించవచ్చు. కానీ ఆదివారం వచ్చేసరికి కొంచెం చెడు ప్రభావం ఎక్కువ ఉంటుందనే ఉద్దేశంతో ఆ రోజు ఇల్లు అయితే నేను ఇట్లా పసుపును కొంచెం రాళ్ళ ఉప్పు వేసి క్లీన్ చేసుకున్నానండి. ఇల్లు మొత్తం ఇట్లా పసుపు రాళ్ళ ఉప్పు వేసి క్లీన్ చేయడం వల్ల నరదిష్టి కొంతవరకు తగ్గి మనకి చెడు ప్రభావం తగ్గుతుందన్నమాట. అప్పుడప్పుడు 4 రోజులకోసారి 5 రోజులకోసారి అయినా ఇట్లా సాల్టును పసుపు వేసి తొడవడం వల్ల చెడ ప్రభావం అనేది కొంచెం తగ్గుతుంది. తర్వాత సండే అయ్యేసరికి క్లీనింగ్లు అయితే కొంచెం పెట్టుకున్నానండి. కిచెన్లో కబోర్డ్ క్లీనింగ్లు అయ్యేసరికి కొంచెం బాగా మనం ఆ చేత్తో ఈ చేత్తో తీస్తాం కదండి, జిడ్డు మరకలు, టీ మరకలు, కొంచెం ఆయిల్ ఏదన్నా పడ్డా ఆ మరకలు ఉంటాయి కదా. అందుకని 10 డేస్కో 15 డేస్కో ఇలా క్లీన్ చేసుకుంటే మనకి అల్మరాలు కూడా నీట్గా కనబడతాయి, చూసే వాళ్ళకు కూడా చక్కగా కనబడతాయి కదా. ఆదివారం ఆదివారం ఇలా క్లీన్ చేసే అలవాటు. ఇదివరకు ఆదివారం ఆదివారం అంటే వారం వారం వేరే ఏదో ఒక పని అయితే చేసుకుంటాము, ఇళ్ళన్నా క్లీనింగ్ చేసుకుంటాం కదా. మాకు ఇదివరకు రోజుల్లో రోజు షాప్కి వెళ్ళేదాన్ని కాబట్టి కుదిరేది కాదు, అందుకే సండేసే పెట్టుకునేదాన్ని. తర్వాత మా ఇంట్లో అంట్లు తోమే ఆవిడ కొంచెం పెద్ద ఆవిడండి, వాళ్ళకు కూడా ఆవిడకి కూడా అమ్మగారు ఉన్నారు. ఇద్దరు పెద్దవాళ్ళు కదండి, మనకు తోచింది ఏదో మనం ఇవ్వాలి కదా. అది మనకు ఆ వచ్చిన అలవాటు పిల్లల చేత ఇప్పిస్తే ఇంకా మంచిదని చెప్పి వాళ్ళకు కూడా మనం పద్ధతి నేర్పించిందని చెప్పి నేనైతే పిల్లల చేత ఇప్పించాను. ఇస్తూ కూడా మనం ఎవరికైనా ఇచ్చేటప్పుడు కృష్ణార్పణం అనుకుంటూ ఇస్తే ఇంకా మంచిదండి. మీరు కూడా ఆ పద్ధతి అలవాటు చేసుకోండి. ఆ దోశల్లోకి ఉల్లిపాయ కారం అయితే చేస్తున్నాను, దోశలు వేస్తున్నాను. మా అత్తగారు షాప్కి వెళ్ళడానికి ఆవిడ హడావుడిలో ఆవిడ రెడీ అవుతున్నారు, నేనైతే ఆవిడకైతే దోశలు వేసి ఇచ్చేస్తున్నాను. మా అమ్మాయి అయితే పూజకి రెడీ చేసుకుని పూజ చేసేస్తుంది. అత్తయ్య గారు షాప్కి వెళ్ళాలి కదా, కొద్దిగా దీపారాధన ఎందుకమ్మా మాండం, నువ్వైనా చెయ్యనేసరికి మా పెద్దమ్మాయి అయితే చేస్తుంది. శ్లోకాలు కూడా అన్నీ బాగానే చదువుద్దండి, మా అత్తగారు అన్నీ నేర్పించారు. తర్వాత ఆదివారం అమావాస్య కదా, కొంచెం ఇంట్లో కూడా పొగేస్తే మంచిదని చెప్పి ఇల్లంతా కూడా కొద్దిగా పచ్చకర్పూరం, దాల్చిన చెక్క, లవంగాలు వేసి ఇల్లంతా అయితే పొగ పట్టించాను. ఏదో చిన్న చిన్న పరిష్కారాలు చేస్తే మనకు తోచినవి ఎంతో కొంత నివారించుకోవచ్చు కదా. సో దోశల్లోకి అయితే ఇట్లా ఉల్లిపాయ కారం చేశానని చెప్పాను కదండి. ఉల్లిపాయ కారంలో ఇలా నెయ్యి వేసుకుని తింటే బాగుంటుంది. ఎప్పుడూ చట్నీసే కాకుండా ఇలా ట్రై చేయండి. రోజు సండేస్ హాలిడేస్ కదండి, బుక్స్ అసలు తీయట్లేదని చెప్పి పిల్లలైతే నిన్న కాసేపు డయాగ్రామ్స్ అవి ప్రాక్టీస్ చేయించారు. నేను కిచెన్లో ఉండంగా ప్రాక్టీస్ చేసుకుంటూ వాళ్ళైతే కాసేపు 2 అవర్స్ చదువుకున్నారు. తర్వాత నేను కిచెన్లోకి వచ్చేసి టమాటా రైస్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. మా వారు భోజనానికి రానన్నారు, సో మాకైతే కర్రీ అవసరం లేదు, ఓన్లీ రైస్ అయితే చాలు. ఆయన అయితే ఏదో ఒక వెజ్ కర్రీ, గ్రేవీ కర్రీ అడుగుతారు. సో రైస్ ఒకటే కాబట్టి తొందరగానే పని అయిపోయింది.
మా మామగారి కోసం వైట్ రైస్ వండాను. రెండు పొయ్యిల మీద ఉండంగా ఇదిగో పొద్దున జాడిచ్చి పెట్టేసిన బట్టలు ఉన్నాయండి. వాషింగ్ మిషన్లోనే జాడిస్తాను, ఒక్కోసారి విడిగా జాడిస్తాను, ఒక్కోసారి వాషింగ్ మిషన్లోనే. చెప్పాను కదా మాకు సన్ రేస్ బాగానే పడతాయి అని చెప్పి, అందుకోసం అని చెప్పి విడిగా ఆరేసినా తొందరగానే ఆరిపోతాయి, స్పిన్ వేయవసరం లేదు. ఆ తర్వాత రైస్ అయితే రెడీ అయిపోయింది. ఈ తినేసేసి ఓ 2 అవర్స్ అయితే మేమైతే రెస్ట్ తీసుకున్నాం. ఈవినింగ్ ఎప్పుడు ఫ్యాన్ కిందే కాకుండా మాకంతా ఓపెన్ ప్లేస్లు చాలా బాగుంటుందండి మా ఏరియా. అందుకని మా అత్తగారు మేము సరదాగా వాకింగ్కి వెళ్ళాం పిల్లల్ని తీసుకుని. ఎందుకంటే ఆ న్యాచురల్ గాలి అనేది కొంచెం ఒంటికి తగిలితే మంచిదని చెప్పి ఒక 1 అవర్ అయితే నడుచుకుంటూ అలా ఈవినింగ్ బయటికి వెళ్ళాము. ఒకళ్ళ ఇంటి ముందు అయితే ఈ పూల మొక్కలు చాలా బాగా నచ్చి మా అమ్మాయి అయితే వీడియో తీసింది. అట్లా సాయంత్రం మొత్తం 2 అవర్స్ అయితే టైం స్పెండ్ అయిపోయింది. ఒక 1 అవర్ ఏమో ఈ పూల మొక్కలు అవి చూసుకుంటూ నడుచుకుంటూ వెళ్ళాము ఆ దారిలో. ఇంకో 1 అవర్ ఏమో బయటకు వచ్చేసరికి నలుగురు పలకరిస్తుంటారు కదండి, రండి కూర్చోండి అంటే వాళ్ళతో కాసేపు బయట స్పెండ్ చేసేసరికి బయట ప్రపంచం కూడా కొంచెం తెలుస్తుంది కదా. ఒక 1 అవర్ అలా టైం స్పెండ్ చేసి వచ్చేసరికి 7 అయిపోయింది. ఈవినింగ్ తర్వాత వచ్చేసి జీడిపప్పు కటింగ్ చేసుకునేసరికి ఆ డే అయితే అలా కంప్లీట్ అయింది. 3 రోజుల నుంచి ట్రై చేస్తుంటే మా వారు నాకు ఇచ్చిన టాస్క్ అయితే సండే కంప్లీట్ అయింది. సండే టుక్ టుక్ అంట పిల్లలు ఏదో సినిమా పెట్టుకుంటూ అది చూస్తూ అది కంప్లీట్ చేసి డిన్నర్ చేసేసరికి నైట్ అయిపోయిందండి. Bye friends.